People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో జీజీహెచ్లకు సూపరింటెండెంట్ల నియామకం. విద్వేషాల బజారులో ప్రేమ దుకాణం తెరిచాం. ప్లీనరీలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై విచారణను ప్రారంభించిన ఎన్‌ఐఎ. ప్రభుత్వ వైద్య కళాశాలలు, బోధనా ఆసుపత్రులు, జీజీహెచ్లో కొత్త ప్రిన్సిపల్స్, సూపరింటెండెంట్లను ఏపీ ప్రభుత్వం నియమించింది. విశాఖపట్నంలోని ఆంధ్ర వైద్య కళాశాలకు కొత్త ప్రిన్సిపల్గా డాక్టర్ సంధ్యాదేవిని నియమించారు. కాకినాడ ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్గా డైరెక్టర్ విష్ణువర్ధన్, నెల్లూరు వైద్య కళాశాల ప్రిన్సిపల్గా డాక్టర్ రాజేశ్వరి నియమితులయ్యారు. దీంతో పాటు పలు నగరాల్లో జీజీహెచ్లకు సూపరింటెండెంట్లను నియమించారు. ఒంగోలు జీజీహెచ్కు కొత్త సూపరింటెండెంట్గా డాక్టర్ సుబ్రహ్మణ్యం, శ్రీకాకుళానికి డాక్టర్ అమూల్య, తిరుపతికి డాక్టర్ రాధ, మచిలీపట్నానికి డాక్టర్ వి మన్మథరావును నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. విజయవాడ జీజీహెచ్ సూపరింటెండెంట్గా డాక్టర్ ఏవి రావుకు పూర్తిస్థాయి బాధ్యతలు అప్పగించారు. మరోవైపు 8 మంది ప్రొఫెసర్లకు వైద్య విద్య అదనపు డైరెక్టర్ హోదాతో పదోన్నతి కల్పించారు. దేశ రాజకీయాల్లో పాత తరం అంతరించిపోయిందని, మారుతున్న రాజకీయ పరిస్థితుల్లో యువత రాజకీయాల్లోకి రావాలని లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పిలుపునిచ్చారు. విద్వేషాల బజారులో ప్రేమ దుకాణం తెరిచాం అని తెలిపారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాస్వామ్య రాజకీయాల్లో చాలా మార్పులొచ్చాయన్నారు. గడిచిన 10 ఏళ్లలో దేశంలో ఏం జరిగిందో అందరికీ తెలుసన్నారు. ప్రభుత్వ పాలసీలపై లోతుగా చర్చించాల్సి ఉందని చెప్పారు. చట్టసభల్లో ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం కూడా రావడం లేదన్నారు. విపక్షాలు తమ గొంతు వినిపించేందుకు కొత్త వేదికలు వెతుక్కోవాల్సి వస్తోందని వివరించారు. శనివారం హైదరాబాద్లోని హెచ్ఐసిసి నోవాటెల్లో రెండో రోజు భారత సమ్మిట్ ప్లీనరీ ముగింపులో ఆయన మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ప్రజాస్వామ్య రాజకీయాలు మారిపోయాయి. 10 ఏళ్ల నాటి పరిస్థితులు ఇప్పుడు లేవు అన్నారు. మోడ్రన్ సోషల్ మీడియాతో అంతా మారిపోయిందని, ఇప్పుడంతా మోడ్రన్ రాజకీయమేనని అన్నారు. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్ల పాదయాత్ర చేపట్టానని గుర్తు చేశారు. పాదయాత్ర మొదట్లో తనతో ఉన్న కొంతమంది మాత్రమే ఉన్నారన్నారు. రోజులు గడుస్తున్న కొద్దీ తనతో వేలాది మంది నడిచారని గుర్తు చేశారు. ప్రజలతో మమేకమయ్యేందుకు ప్రయత్నించి విజయం సాధించినట్లు తెలిపారు. దేశ ప్రజలకు ప్రేమను పంచేందుకు పాదయాత్రను మొదలుపెట్టామని, ఈ పాదయాత్రలో ఎన్నో విషయాలు తెలుసుకున్నట్లు చెప్పారు. పహల్గాం ఉగ్రదాడి ఘటనపై జాతీయ దర్యాప్తు బృందం విచారణను ప్రారంభించింది. కేంద్ర హోం వ్యవహారాల శాఖ ఆదేశాల మేరకు దర్యాప్తు ప్రారంభించినట్లు ఎన్‌ఐఎ తెలిపింది. బుధవారం ఘటనా స్థలికి చేరుకున్న తమ బృందం సాక్ష్యాధారాల కోసం అన్వేషణను వేగవంతం చేసినట్లు తెలిపింది. ఉగ్రవాద నిరోధక సంస్థకు చెందిన ఐజీ, డీఐజీ, ఎస్పీల పర్యవేక్షణలో తమ బృందాలు ప్రత్యక్ష సాక్షులను విచారిస్తున్నాయని ఎన్‌ఐఎ ప్రతినిధి ఆదివారం ఒక ప్రకటనలో తెలిపారు. బైసరన్ లోయ ప్రవేశ, నిష్క్రమణ దారులను నిశితంగా పరిశీలిస్తున్నాయని అన్నారు. ఎన్ఫోర్సిక్, ఇతర నిపుణుల సాయంతో దాడి జరిగిన ప్రాంతాన్ని తమ బృందాలు జల్లెడ పడుతున్నాయన్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.